నీ యొక్క శ్రమలో నీ నిజమైన స్నేహితులు ఎవరో ఖచ్చితంగా బయటకి వస్తారు. నువ్వు శ్రమ పడతా ఉంటే కొంతమంది లోపల ఆనందపడిపోతా ఉంటారండి తెలుసా. కొన్నిసార్లు లోపల పాపం ఆనందాన్ని దాచుకోలేక మొహంలో చూపించేస్తూ ఉంటారు. అప్పుడు నీకు అర్థమైపోతుంది, they are not real. గొర్రెల్లా ఉన్నారు కానీ తోడేళ్ళు వీళ్ళని నీకు అర్థమైపోతుంది. నా యొక్క వెల్ విషర్స్ గా కనబడుతున్నారు కానీ నా వెల్ విషర్స్ కాదు. నా మేలు కోరుతున్నట్లు యాక్షన్ చేస్తున్నారు కానీ బట్ ఇన్ రియాలిటీ వాళ్ళు నా వెల్ విషర్స్ కాదు అని నీ శ్రమలో నీ అసలు సిసలైన స్నేహితులను దేవుడు బయటకి తీసుకొస్తాడు. అండ్ నాకు ఒక ఇష్టమైన కొటేషన్ ఏంటంటే, when people show you who they are, believe them అంట. మనుషులు కొన్నిసార్లు వాళ్ళు ఏంటో నీకు చూపిస్తారు, నమ్మంట. ఏం లేదండి, చాలా మనుషులండి, మరి అప్పుడు ఎందుకు అలా ప్రవర్తించారంటే కాదు, వాళ్ళలో ఏముంది అదే బయటకు వచ్చింది, నమ్ము. నువ్వు నమ్మలేదనుకో మళ్ళీ మోసపోతావు, అర్థమవుతుందా? నువ్వు నమ్మకుండా మళ్ళీ నువ్వు గట్టిగా పట్టుకున్నావంటే ఆ తప్పుడు స్నేహితులన్నీ నీకు నమ్మక ద్రోహం ఖచ్చితంగా చేస్తారు. కొంతమంది చెడిపోతారు, వారితో పాటు చెడగొడతా ఉంటారు కదండి. అలాంటి స్నేహితుల గుంపు చాలా మంది ఉంటారు. నీకు మేలు కోరినట్టే కనబడతారు, తప్పుడు సలహాలు ఇస్తారు, నిన్ను ముంచేసే స్నేహితులు చాలా మంది ఉంటారు. యోబు జీవితంలో కూడా స్నేహితులు ఉన్నారు, ఎలీఫజ్, బిల్దద్, జోఫర్. వాళ్ళని గూర్చి యోబు చెప్పిన మాట యోబు గ్రంథం పదహారవ అధ్యాయం రెండో వచనం చూడండి. యోబు గ్రంథము పదహారవ అధ్యాయం రెండో వచనం, ఇట్టి మాటలు అనేకములు నేను విని ఉన్నాను, మీరందరూ బాధకే కర్తలు గాని ఆదరణకు కర్తలు కారు.